జగిత్యాల జిల్లా రాయికల్ మండలం రాయికల్ -మైతాపూర్ రోడ్డు పైన ధాన్యం కొనుగోలు జాప్యంతో పాటుగా తూకం వేసిన ధాన్యం బస్తాలను మిల్లుకు తరలించకపోవడంపై రోడ్డుపై రెండు గంటల పాటు బైఠాయించి ఆందోళన చేపట్టారు. రైతుల ఆందోళన సమాచారంతో revenue inspector Padmaiah, A S I Devender రైతులతో మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు పది రోజుల్లో చేయిస్తామని చెప్పి మరియు సీఈఓ రవి రైతులకు ఇబ్బంది కలగకుండా చూడాలని వారు సూచించారు.
ఎండ ఘోరంగా.
సరే, ఇప్పుడు ఏదైతే మీరు డిమాండ్ అయితే ఏదైతే ఉన్నారో మనది ఏది మనది పర్చేసింగ్ అవుతలేదు, తొందరగా లిఫ్ట్ చేస్తలేరు, అదే కదా మన డిమాండ్. ఏమంటారు దా- ఆ, దా- ఒక్క నిమిషం చెప్పండి నాకు.
మీ అందరికి ఒకటి ఇప్పుడు ఏనుగు మల్లారెడ్డి.
ఇది కాదు, నేను రైతుల పక్షం, నేను కూడా ఒక రైతులాగానే ఉన్నా. మీరు ఒక్క నిమిషం ఆ, చెప్పండి. మీరు పది రోజులు కాదు, నాకు ఈ రోజు ఏం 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 ఇస్తారో నాకు కావాలి. మీరు రిటర్న్లు ఇస్తారా లేకపోతే వాళ్ళకి ఏం అష్యూర్ ఇస్తారో నాకు కావాలి. ఆ. ఆ. ఇప్పుడు నాకు అట్లా కాదు, వాళ్ళు ఏదైతే డిమాండ్ చేస్తారో వాళ్ళు నా హమాలీలు నా మీరు ఏం బయటికి వెళ్ళి తెస్తారా, మీరు ఎక్కడికి వెళ్ళి తెస్తారో నాకు ఇవాళ మ- మనుషులు కావాలి, లిఫ్ట్ కావాలి. అది ఆ, పది రోజులు ఆ, వాళ్ళు అంటారు కదా, పది రోజులు కాదు, మీరు వారం రోజులల్లో ఇదంతా లిఫ్ట్ చేయాలి.
మాకు రాజాపురం కావాలి సార్, మాకు రాజాపురం కావాలి. నా మాట మీద నమ్మకం లేదు.
ఒక్క నిమిషం, నేను ఒక నేను ఒక గిర్లవాళ్ళకి వచ్చిన మీ దగ్గరికి, నేను మీ తరఫున మాట్లాడతాను.